anchor rashmi పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. తన తల్లిదండ్రులది తెలుగు రాష్ట్రాలు కాకపోయినప్పటికీ ఆమె పుట్టి పెరిగింది మాత్రం విశాఖపట్నంలోనే. తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగు షోలలో, తెలుగు సినిమాలలో నటిస్తూ రష్మి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. 2002లో వచ్చిన సవ్వడి సినిమాతో ఆమె సినిమా కెరియర్ ప్రారంభమైంది. అదే సంవత్సరం ఉదయ్ కిరణ్ హీరోగా వచ్చిన హోలీ సినిమాలో కూడా నటించింది. అప్పటికే జబర్దస్త్లో యాంకర్గా రాణిస్తున్న అనసూయ ప్రెగ్నెంట్గా ఉండడంతో రష్మిని సంప్రదించడంతో అలా అసలు ఊహించకుండా జబర్దస్త్లో ఆఫర్ దక్కించుకుంది రష్మి. అప్పటి నుంచి ఇప్పటి వరకు రష్మి జబర్దస్త్లో యాంకర్గా రాణిస్తోంది. ఆ షోలో రష్మి సుధీర్ కెమిస్ట్రీకి వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. జబర్దస్త్ ఢీ షోలలో రష్మికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. రష్మి పర్సనల్ విషయానికి వస్తే తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా రష్మికి 12 సంవత్సరాలు ఉన్నప్పుడే విభేదాలతో విడిపోయారు. రష్మి తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. పేరెంట్స్ విడిపోయిన తర్వాత నుంచి రష్మి కూడా తన అమ్మమ్మ తాతయ్యలతోనే ఎక్కువగా పెరిగారు. రష్మితో పాటు రష్మి పిన్ని కూతురు కొడుకు కూడా ఆ ఇంట్లోనే పెరగడంతో చాలా క్లోజ్ అనే చెప్పాలి. అయితే రష్మి పిన్ని కూతురైన రష్మి సిస్టర్ త్వరలోనే పెళ్లిపీట లెక్కబోతోంది. గత 3 రోజుల రష్మి ఇంట్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని రష్మి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. రష్మి తన సిస్టర్ మెహందీ ఈవెంట్ లో చాలా సందడి చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.
ఆ ఫోటోస్.
చూసిన వాళ్ళంతా రష్మి సిస్టర్ కి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.